Hi, welcome to Naatransport vlogs. ఈరోజు అయితే రెండు ఇసుక ట్రిప్లు అయితే మనకి ఆర్డర్ వచ్చాయి. నేనైతే లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాను. లోడింగ్ పాయింట్ వచ్చేసి తాలిపాలెం, నిడదవోలు దగ్గర ఉన్న తాలిపాలెం. ఇంక నేనైతే డీజిల్ తక్కువ ఉందని డీజిల్ అయితే పోయిపించేసాను.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. శాండ్ లోడింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దరు కానీ.
ర్యాంప్ వచ్చేసి నిడదవోలు దగ్గర ఉన్న తాలిపాలెం.
ర్యాంప్కి అయితే వచ్చాను, తాలిపాలెం ర్యాంప్.
మొన్నటిదాకా అయితే ఈ ర్యాంప్ అయితే క్లోజ్ చేశారు, ఎందుకంటే గోదావరి ఫుల్గా ఉందని. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు. నేనైతే బిల్ అయితే కొట్టించేసాను. ఈ బిల్లుకి అయితే మనం ఫస్ట్ డీడీ అయితే బుక్ చేసుకోవాలి. ఆ డీడీ బుక్ చేసే వాళ్ళు లేరంటే ఇంకా నేనే చేసుకున్నాను వాళ్ళ ఫోన్లో. నేనైతే టోకెన్ తాట రోడ్కి ఇచ్చేసి ఇంకా నేనైతే బండి లోడింగ్ పాయింట్లో పెట్టేశాను. మన కస్టమర్కి అయితే గరిగిసుక కావాలన్నారు స్లాబ్కి. ఇంకా నేనైతే గుట్టల్లో చూసుకుని చెక్ చేసుకుని నేనైతే గరిగి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ ర్యాంప్లో అయితే అసలు లోడ్ అయితే ఎక్కువ వేయరు, ఓన్లీ బాడీ లెవెల్కి అయితే వేస్తారు. ఆ బాబాయ్ చూసారా, ఎక్కువ ఏమైనా ఉంటాయి సైడ్కి లెవెల్ చేస్తున్నారు. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే పట్టా అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే వెనకొచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా నేనైతే పట్టా కట్టేసి స్టార్ట్ అయ్యాను. ఈ ఇసుక ట్రిప్ అన్లోడ్ పాయింట్ వచ్చేసి ఎండగండి, భీమవరం దగ్గర ఉన్న ఎండగండి. నేనైతే పార్టీ వాళ్ళకి అయితే ఫోన్ చేశాను, లోడ్ అయింది ఒక 2 అవర్స్లో వచ్చేస్తామని. ఇక్కడ నుంచి మన అన్లోడ్ పాయింట్కి వచ్చేసి ఒక 2 గంటలు అయితే పడుతుంది అక్కడికి వెళ్ళేసరికి. ఈ రోడ్డు వచ్చేసి నిడదవోలు టు తాడేపల్లిగూడెం. మనం నెక్స్ట్ మళ్ళీ ఇసుకే రావాలి, ఇది ఫాస్ట్గా అన్లోడ్ అయిపోతాయి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ తాడేపల్లిగూడెం అయితే వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకొక గంట అయితే ఉంటుంది జర్నీ మన అన్లోడ్ పాయింట్కి వచ్చేసి.
నేను ప్రజెంట్ అయితే తాడేపల్లిగూడెం మార్కెట్ వరకు వచ్చాను.
అయితే అన్లోడ్ పాయింట్ వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళు వచ్చి అన్లోడ్ ప్లేస్ అయితే చూపించారు. ఇంకా నేనైతే అక్కడ అన్లోడ్ అయితే చేయించేసాను. మనం ఇంకో నెక్స్ట్ ట్రిప్ కూడా ఇక్కడికే రావాలి ఇసుక. నేనైతే అన్లోడ్ కంప్లీట్ చేసుకుని పేమెంట్ అయితే తీసుకున్నాను పార్టీ వాళ్ళ దగ్గర. మనకైతే ఇంకో కస్టమర్ అయితే ఫోన్ చేసి ఎర్రగ్రావెల్ అయితే వేసుకురమ్మన్నారు. నేనైతే ఫస్ట్ ఎర్రగ్రావెల్ అయితే వేసుకొచ్చి నెక్స్ట్ ఇసుక అయితే నైట్ వేసుకెళ్దాం అనుకున్నాను. ఇంకా నేనైతే గ్రావెల్ కోరీకి స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు మనం వెళ్ళే గ్రావెల్ కోరీ వచ్చేసి ఆరగొల్లు. నేను ఎందుకు ఫస్ట్ గ్రావెల్ ట్రిప్కి వెళ్ళానంటే నైట్ అయితే గ్రావెల్ లోడింగ్ అయితే వేయరు. ఇక్కడ బాట అయితే చాలా దారుణంగా ఉంది. ఆల్రెడీ ఒక పెద్ద బండి అయితే దిగిపోయింది అక్కడ. మన బండి సీరియల్ వచ్చేసి 4వ బండి. బాటలో పెద్ద బండి దిగిపోయిందని జేసీబీ అయితే వెళ్ళింది. చూడండి టైర్లు అయితే ఎలా స్లిప్ అయిపోతున్నాయో పెద్ద బండి.
ఇంక చేసింది ఏం లేక బాటలో ఉన్న తడి గ్రావెలంతా తీపిచ్చేస్తున్నారు. బాట మొత్తం లెవెల్ చేస్తున్నారు. అయినా సరే ఎక్కట్లేదని ఇంకా అన్లోడ్ చేసి అక్కడైతే చదిరేశారు గ్రావెల్. ఇదంతా అయ్యేసరికి 4 గంటల పైన పట్టేసింది. 4 గంటల తర్వాత మన బండి అయితే లోడ్ చేస్తున్నాను. అదే మనం గ్రావెల్ రాకుండా ఇసుక వెళ్తే ఈ పాటికి అన్లోడ్ కూడా అయిపోతుంది ఇసుక ట్రిప్. ఈ రోజు అయితే మనకు ఒక ట్రిప్ అయితే లాస్. బాటలో తడి గ్రావెల్ తీసాక మన బండి అయితే ఫ్రీగా ఎక్కేస్తుంది. ఇప్పుడు ఈ గ్రావెల్ అన్లోడ్ పాయింట్ వచ్చేసి పిప్పర. ఇందాకైతే కింద చాలా తడి గ్రావెల్ ఉండటం వల్ల అసలు స్లిప్ అయిపోయినాయి టైర్లు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మన అన్లోడ్ పాయింట్కి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నేనైతే అన్లోడ్ చేసుకున్నాను, వీడియో తీయడం కుదరలేదు.